Hi, this is hashtag U. ఇక్కడ నేను పెట్టాను సో వాట్ అని చెప్పి. సో వాట్లోకి వెళ్ళే ముందు ఒకసారి వీళ్ళందరి దర్శనాలు చేసుకుందాము. చాలా పద్ధతిగా మాట్లాడిన కొడాలి నాని, పద్ధతిగా మాట్లాడిన borugadda anil, రోజా, వల్లభనేని వంశీ, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి. ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఒక్కరికి వీళ్ళ గురించి మాట్లాడిన ప్రతిసారి ఎందుకు ఈమె ఇంత స్వరం ఎక్కువ చేసి మాట్లాడుతుంది, అసలు ఈమె అబ్బాయా అమ్మాయా లేకపోతే థర్డ్ జెండరా అని చెప్పి కూడా నా గురించి ట్రోలింగ్ స్టార్ట్ చేస్తున్నారు. ఓకే ఫైన్, దీనివల్ల నాకు ఉపయోగపడేదేంటి, దీనివల్ల నాకు పోయేదేంటి, ఈ చెత్త డిస్కషన్లు డిబేట్లు పెట్టడం వల్ల దీనివల్ల నాకేమైనా పోతుందా లేకపోతే ఏమైనా వస్తుందా? ఆఫ్టర్ ఆల్ రోడ్డు పైన ప్రతి ఒక్కడు కూర్చుని నా గురించి మాట్లాడితే నాకేమన్నా ఒక స్వలాభం వస్తుందా లేకపోతే పరదోషం చేయటం వల్ల నాకు నష్టం జరుగుతుందా, ఏమవుతుంది? I think it's high time కూర్చుని చూసి అరే రే వీళ్ళు ఇలా చెప్పారు, వీళ్ళు అలా అలా చెప్పారు అని చెప్పి బాధపడడానికి నేనేమి మరీ అంత వట్ర సన్నాసిని కాదు. కూర్చుని మాట్లాడేటప్పుడు ఏముంది, మహా అయితే ఒక అమ్మాయి గురించి మాట్లాడేది అబ్బాయా అమ్మాయా, లేకపోతే ఏంటి ఇంకా కొత్త కమెంట్స్లో ఇది ట్రాన్స్జెండరా. For your kind information, I'm female, my Aadhaar card shows I'm female, I'm born female. నీకేమైనా ప్రాబ్లం ఉంది, కంక్లూజన్స్ ఉంటే I leave it you do whatever you want. దీని గురించి నాకు అసలు ఎక్కడా బాధ రాలేదు. అండ్ ఇన్ ఫ్యాక్ట్ ఇదంతా చూసి నేనేదో ఎమోషనల్గా డ్యామేజ్ అయిపోతాను, దీనివల్ల ఫర్దర్గా నేనేదో ఆపేస్తాను, ఫర్దర్గా నేను మాట్లాడడం మానేస్తాను. It is my wish, నా పేరు రివీల్ చేస్తానో చేయను. It is my wish. ఆంధ్రప్రదేశ్లో రూట్స్ ఉన్నప్పుడు నాకు దాని గురించి మాట్లాడడానికి it is my wish. నేను ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో వాళ్ళ ఎమ్మెల్యేస్ కింద బాధితురాలు నేను డైరెక్ట్గా బయటకు వచ్చి చెప్పినప్పుడు నా స్వరాన్ని నేను వినిపించడం. అండ్ my wish అన్న విచ్చలవిడితనంలో నేను కూర్చుని ప్రతి ఒక్కరిని పరదోషంలో అయితే ఆడలేదు. ఏ గొంగురు గొంతు మాకు రాకూడదా, మాకు దగ్గులు రావా, వచ్చినప్పుడు రెండు మూడు మాటలు అటు ఇటు వెళ్ళవా, దానికేంటంత సీన్, ఏంటంత సీన్ దానికి కూర్చుని ప్రతి ఒక్కళ్ళు బాగుండాలని కోరుకోవాలా? మేము ఇక్కడ ఏం మాట్లాడుతున్నారండి కూర్చుని, ఏం మాట్లాడాలి నా గురించి? నాకు ట్రీట్మెంట్లు ఇస్తారు బర్రె గాడిద, దాని తర్వాత దున్నపోతు అని. దీనికి నేను ఒక షీ టీంకి వెళ్ళి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చి మీ అందరినీ హీరోలు చేసి మిమ్మల్ని అందరినీ లేనిపోని బోడి తిప్పి తిప్పి కొడితే ఒక వెయ్యి మంది చూడరు, మూడు వందల మంది సబ్స్క్రైబర్లు ఉండరు. బుడబుక్కల ఛానల్స్ అన్నిటి లేపి హీరోలు చేయాలనుకుంటున్నారా? అది జరగని పని, అది అస్సలు జరగని పని. అండ్ ఈ రోజు తర్వాత ఎన్ని కుక్కలు ఎన్ని మురుక్కున్నా కూడా నాకేం ఫరక్ పడదు. Keep doing your job, very good job. In fact అలాంటి ఎఫర్ట్స్ చూసి నాకు ఖచ్చితంగా నవ్వు వచ్చింది. ఎందుకంటే ఒకళ్ళు నా పైన ఒక తమ్నేల్ పెట్టి వీడియోస్ చేసి దాన్ని స్ప్రెడ్ చేసి ఇంతమంది ఇదే పనిగా ఈరోజు పెట్టుకుని చేస్తున్నారంటే, ఓ అంటే నేను నిజంగా అన్ని నిజాలు చెప్పానా మీకు అంత భయం రావటానికి? This is very funny actually. ఏ జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో జగన్మోహన్ రెడ్డి గుడ్డలు ఊడదీస్తానంటాం కరెక్టా? అది కూర్చుని విన్నప్పుడు మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఇది తప్పు అని స్పందించడానికి నోరు రావట్లేదా?
ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో భువనేశ్వరి గారిని ఇన్సల్ట్ చేసిన మాట అవాస్తవమా లేకపోతే అబద్ధమా నిజమా చెప్పండి దానికి. అప్పుడు ఎవరు స్పందించరా? చేతు కాళ్ళు చేతులు కట్టు కూర్చుంటారా? నేనేమైనా ఇక్కడ chandrababu నాయుడు ఫోటో లేకపోతే లోకేష్ గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసుకుని చేస్తున్నానా డైరెక్ట్గా నేను ఈ పార్టీ అంటానికి? అండ్ ఈ పార్టీ నాకు ఫండింగ్ ఇస్తుందా? ఏం మాట్లాడుతున్నారు ఎవరన్నా కూడా? Do you know what is the documentary evidence? Fake కొన్ని ఫొటోస్ పెట్టి తీసేసి I own this channel అంటున్నారు. ఏ రకంగా బేస్తో మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు ఈ మాట? ఏ రకంగా? వంద మంది నుంచి ఉంటే నా వాయిస్ స్ట్రాంగ్గా వినిపిస్తుంది డెఫినెట్గా. That's an asset to me. నా అసెట్ని పుచ్చుకుని మీరు సీరియస్గా బర్రె గొంతు అంటే నీ కర్మది, నీ కర్మ, నీ కర్మ గురించి నాకున్న ప్లస్ పాయింట్ నేను డీమింగ్ చేసుకుని ఖచ్చితంగా నేనైతే డీమీన్ అవ్వను. This is a bare fact. Borugadda Anil మాట్లాడినప్పుడు ఏ బర్రె గొంతుతో మాట్లాడాడు అతను చెప్పండి? ఉమెన్ని దూషించడానికి డైరెక్ట్గా అన్నప్పుడు వారేవా అని చప్పట్లు కొట్టే మీరందరూ నైతిక విలువలు ఉన్నాళ్ళు, ఉమెన్ని రెస్పెక్ట్ చేస్తారు, నన్ను రెస్పెక్ట్ చేయలేదని నేను బాధపడాలి. హా, ఇది ఇదంతా కాకుండా రోజా డైరెక్ట్గా బాడీ షేమింగ్ చేసేస్తూ ఉంటుంది అసెంబ్లీలో కూర్చుని. బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి చిటికినేలిపోయిన ఇంట్రుకులు అని చెప్పి మామూలుగా మనుషుల్ని అనేస్తూ ఉంటుంది. మళ్ళీ ఓట్ల కోసం నగర్లో పిచ్చి పిచ్చిగా తిరిగేస్తారు. మీరందరూ రాజకీయవేత్తలు, ఆదర్శంగా తీసుకుని మిమ్మల్ని మేము ఉండాలి. హా, ఇదా మీకు కావాల్సింది? కొడాలి నాని అయితే హిందూయిజంని ధర్మం చేయడు, కూర్చొని దేవుడి విగ్రహాలే కొడతాడు. హిందువులై ఉండి కొంతమంది నాన్ హిందూస్ అయినా ఒక మతంలో ఒక దేవుడిని ఇలా అంటున్నావు ఏంటని చెప్పి కూడా ఎవరు ఆపరు. వల్లభనేని వంశీ దోచుకున్న విధానం అయితే ఫెంటాస్టిక్, ఇదే జరగాలి రాష్ట్రంలో అని చెప్పి కోరుకుంటారు మీరందరూ. అండ్ జగన్మోహన్ రెడ్డి అయితే అసలు ఇంకెన్ని స్కామ్లు ఉన్నాయో అని చెప్పి పేపర్లు రాస్తూ ఉంటే అది చెప్తే బాధ వచ్చేస్తుంది అందరికీ. ఏంటి వీళ్ళందరి పక్కన గారు పెట్టట్లేదని బాధగా ఉందా మీ అందరికీ? ఏంటి ఇది ఒక కొత్త రకమైన బాధ? మర్యాద అనేది ఎప్పుడైనా అడుక్కుని తీసుకోకూడదు, అవతలాళ్ళు ఇవ్వాలి మనకి, అలా ఇచ్చేటట్టు మనం ప్రవర్తించాలి. అడుక్కుని తీసుకుంటే ఎలా బతకాలో అంటారు ఖచ్చితంగా. ఇదో పెద్ద గొప్పతనం, ఇది ఒక పెద్ద మగతనాలు. కూర్చుని ఒక్కొక్కళ్ళు వీడియోలు చేయటాలు. కంటెంట్ లేదా? కంటెంట్ లేదా? అండ్ దీని గురించి నేను పెద్ద ఫీల్ అయిపోతాను అనుకుంటున్నారా? ఓ బాడీ షేమింగ్ చేస్తారు కూర్చుని ఇంట్లో నేను ఓ పెద్ద మూసుకుని ఒక మూల కూర్చుంటానని. Why will I sit? నేను ఎందుకు కూర్చోవాలి? నాకు అర్థం కాదు. ఒక వంద మంది పనికిరాని వాళ్ళు మొహం చాటేసుకుని తిరిగే వాళ్ళందరూ రాసే కమెంట్స్కు, చేసే ట్రోల్స్కు, నాకు ఇస్తానన్న ట్రీట్మెంట్స్కు భయపడి కూర్చోడానికి నేనేమన్నా నప్సాదన్నా? ఆంధ్రాలో ఉన్న అమ్మాయి నేను కూడా. ఏం చేస్తారు నన్ను? ఏం చేస్తారు? తెలంగాణ గవర్నమెంట్ కానీ ఆంధ్ర గవర్నమెంట్ కానీ చేతకాని ప్రభుత్వాలు ఉన్నాయి. అప్పుడు నాకు అంత దాకా వచ్చి నన్ను పర్సనల్గా హామ్ చేస్తే వెళ్ళి ఒక్కసారి రేవంత్ అన్న లేకపోతే chandrababu నాయుడు గారు అని చెప్పి కంప్లైంట్ చేస్తే సరిపోదా? ఇదివరకటి రాజ్యం ఇది. కుక్కల్ని వెంటబడి వదలటానికి నేమైనా జత్వనైనా కూర్చుని ఇక్కడ ఏడవటానికి? ఏం మాట్లాడుతున్నారు?
ఏం మాట్లాడుతున్నారు? అంత పనికి రాకుండా కూర్చుని ఒక్కొక్కళ్ళు వచ్చి ఇష్టం వచ్చినట్టు చేస్తారంటే ఎవరైనా చేతులు గాజులేసి కూర్చుంటారా? ఓన్లీ థింగ్ మీరు చేయగలిగింది ఏంటి? సోషల్ మీడియాలో అరుచుకోవటం. Bark bark as you want and how you want. దీని గురించి ఎవరికి రిస్ట్రిక్షన్ లేనే లేదు. ఇష్టం వచ్చినట్టు వాక్కోండి. నా బొంద, నేనైతే ఏది పట్టించుకోండి వీటి గురించి. అండ్ వీళ్ళు చేసిన ద్రోహాలన్నిటి గురించి మీకు సబబే అనిపిస్తే కనుక, ప్రతి ఒక్కళ్ళు నేను చేసింది తప్పే అనుకుంటే కనుక, do whatever you want, I care a damn. But పర్సనల్గా నాకేమైనా జరిగితే మాత్రం రిమెంబర్, ఇదివరకటి పాలన రాజ్యాలు చెత్త రాజకీయాలు లేనే లేవు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో. It is a minute job for any women to apply to the government or to intimate the government. ఇలాంటి పిచ్చి సీన్లు జరిగితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి. ఇలాంటి పిచ్చి మరుగుళ్ళు మరిగే వాళ్ళందరూ సో వాట్, సో వాట్ ఏం చేస్తారు? నన్ను తలదీసి మొలేస్తారా? గొంతు కోసేస్తారా? ఆపేస్తారా? మీరు అనుకున్నట్టు థర్డ్ జెండర్కి మార్చేస్తారా? ఏం చేస్తారండి మీరు అందరు కూర్చుని నన్ను? ఏం చేస్తారు? ఏమీ పీకలేరు. ఇది గుర్తుంచుకుని ఇక్కడి నుంచి సాఫీగా జర్నీ చేయండి. Do whatever you want, I care a damn. Thank you.